దేవుని నామానికి మహిమ కలుగును కాక. ప్రియమైన ఆత్మీయ సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనాలు. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? దేవుడిచ్చిన సమయంలో మరి మీతో కొన్ని మాటలు పంచుకోవాలని ఆశపడుతున్నాను. మరి ఈరోజు పరిశుద్ధ గ్రంథం నుంచి దేవుని యొక్క మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆయన కృపలో ఆయన ఆత్మలో మనము వర్ధిల్లబడేవారుగాను దేవుని సన్నిధిలో మనము నిత్యము అనే దినమును ఆయన మాటలు జ్ఞాపకం చేసుకుంటూ పరిశుద్ధ గ్రంథము ద్వారా మరి చక్కటి మాటలు యేసు ప్రభు గారు మనకు తెలియపరుస్తున్న మాటలు జ్ఞాపకం చేసుకుందాం. ఈరోజు ఒక మాట ఏమిటంటే, మనుషుల భారం మోసిన క్రీస్తు. మరి మన భారమంతా మోసేవాడు ఆయన. ఎందుకంటే ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది, మనము ఏ పని చేసినా ప్రయాసముతో ప్రయాసముతో చేస్తే దేవుడు మన పట్ల మేలుకరం జరిగిస్తాడు. ప్రయాసంతో మనం ముందుగా ముందుగా మనం వెళ్ళాలి. ప్రయాసం లేకపోతే మన జీవితం వ్యర్థమైపోతే. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు ఏ పని ప్రారంభించినా నువ్వు ప్రయాసముతో నువ్వు వెళ్తే ఇది జరుగుతుందంటే కనుక ఖచ్చితంగా మా జీవితంలో జరుగుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ఆలోచన చెయ్యాలి. ఈరోజు ఒక మాట మనం గమనించుకోవాలి. దేవుని లేఖనం సెలవిస్తూ ఉన్నా కాబట్టి ఆ మాటలు ఆయన వాక్యములో ఆయనలో జీవము ఆయన మర్మము మనకు తెలియపరుస్తున్నా కాబట్టి ఈరోజు మనం ఏం చేయాలంటే ప్రయాసముతో ఏ పనైనా మనం ప్రారంభించినప్పుడు అది అర్థం కాదు ప్రియ దేవుని బిడ్డ. అందుకే యేసు ప్రభు గారు చక్కని మాటలు మనకు తెలియపరుస్తున్న మత్తయి సువార్త మత్తయి సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఎనిమిది వచనంలో ఈ విధముగా రా రాయబడుతుంది. చూడండి, ప్రయాసపడి భారము మోసుకున్న సమస్త జనులారా నద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేతును. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డారా, ఇక్కడ దేవుడి యొక్క లేఖనములు సెలవిస్తూ ఉన్నాయి. ఈ లేఖనం బట్టి మనం చూస్తున్నప్పుడు ప్రయాసముతో ఎవరి దగ్గర అంటే ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నద్దకు రండి రండి. ప్రయాసముతో మనం వెళ్ళాలి. ఎంత ప్రయాసపడ్డామో అంత ప్రతిఫలం దేవుడు మనకి ఇస్తాడండి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి యొక్క లేఖనం సెలవిస్తున్నాయి. మనం ప్రతి విషయం ఎందు కూడా ప్రేమ ఆత్మీయత కావాలి. క్రీస్తు యొక్క ఆశీర్వాదం మనకు కావాలని కనుక మన జీవితంలో ప్రయాసము ఖచ్చితంగా అవసరం. ఆ ప్రయాసము ఎప్పుడైతే మనం పడతామో ప్రతి విషయంలో మనం ప్రయాసపడాలి.
ప్రయాసపడకుండా వచ్చేస్తుందంటే కనుక అది మన జీవితంలో వ్యర్థమే అని ఈరోజు మనం గమనించాలి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని సంగమా. అందుకే దేవుని వాక్యం అంటుంది కదండి, నిత్యము అనుదినము నువ్వు దేవుని మందిరికి వెళ్ళినప్పుడు ప్రయాసంతో వెళ్ళాలి. నువ్వు దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు ప్రయాసంతో వెళ్ళాలి. ఏదో నామకార్థముగా మనం వెళ్ళకూడదు. ప్రియ దేవుని విశ్వాసంతో వెళ్ళాలి. ఆత్మతో మనము దేవుని ఆరాధించే వారిగా ఉండాలి. దేవుని యొక్క మాట తెలుసుకోవాలి. ఆత్మగా మనం బలపడాలి. దేవుని సన్నిధిలో చక్కగా మనం వాడబడాలి. అంటే ఈరోజు మన జీవితాన్ని మనం సరిచేసుకునే వారిగా ఉండాలి ప్రియ దేవుని బిడ్డలారా. మరి ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. ఎంత ప్రయాసం పిలుస్తున్నాం మనల్ని. ఆయన మందిరానికి వెళ్తే కనుక ఈరోజు మనకి దేవుడు అన్ని గొప్ప కార్యములు జరిగిస్తూ ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం చూస్తే కనుక క్రీస్తు బయలుపరిచిన ప్రతి మాట నెరవేర్చబడింది. మనము అనేక అద్భుతాలను జరిగించాడు. ఆశ్చర్యంగా ఎన్నో విషయాలు మనం చూస్తూ ఉన్నాం ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని సంగమా. మరి ఈరోజు కూడా ఆయన మాటలు విని ఆయనతో మనం సహవాసం చేసి ఆత్మీయంగా మనం అందరం బలపడాలని ప్రభు పేట మనం చేస్తున్నాను. వాక్యమైన ప్రియ సహోదరి సహోదరుడా, ప్రియ దేవుని సంగమా, మన నిత్యమును ఆయన మాటలు ఆత్మీయంగా మనం బలపరుచుకొని ఆత్మసరంగా మనం నడుచుకున్నట్టయితే కనుక దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. అందుకే ప్రియ దేవుని బిడ్డ, నిత్యము అనే దినమును కూడా మన దేవుని సన్నిధిలో ఏది వ్యర్థము కాదు, మన ప్రయాసంతో వెళ్తే కనుక. చూడండి, ఈరోజు ఏదో నామకార్థంగా ఒకరు వెళ్తే ఒకరు వెళ్ళినట్లు కాకుండా దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు వెళ్ళాలండి, ప్రయాసముతో వెళ్ళాలి. దేవుని సన్నిధిలో మన నిత్యము అనుదినము దేవుని మాటలు, దేవుని వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ, నవర వేసుకుంటూ, అని మాటలు మనతో నింపుకుంటూ, దేవుని కృప ద్వారా వర్ధలపడుతూ దేవుని మహిమకరంగా మనం జీవించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించింది కాబట్టి అటు ప్రేమలో మనం కలిగి ఉండాలి, దేవుని సన్నిధిలో ఉండాలి. అందుకే సమస్తము నా తండ్రికి అప్పగించబడింది ఉన్నదని, తండ్రి కాక ఎవడును కుమారుని ఎవరు ఎరగడు కాదా. దేవుని వాక్యం ప్రతి విషయంలో తండ్రికి ప్రాజ్ఞత మనం కలిగి ఉండాలి. తండ్రిని మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. తండ్రి లేకుండా కుమారుడు లేడు. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే మొదట దాన్ని మనం జ్ఞాపకం చేసుకుని ఆయన దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు మన ప్రయాసముతో దేవుని వద్దకు వెళ్తే అన్నాడు ఏమి తెలుసండి, నా యొద్దకు మీకు విశ్రాంతి కలగజేస్తుంది, నేను సాత్వికులను దీన మనసు గలవాడును కనుక మీ మీద నా కాడి ఎత్తుకుని వద్ద నేర్చుకునుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, అంటే మనుషుల భారము మోసిన క్రీస్తు మన భారమంతా ఆయన మోస్తున్నాడు, మన శ్రమ అంతా ఆయన అనుభవిస్తున్నాడు, మన కష్టమంతా అనుభవిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నేను మీకు విశ్రాంతి కలగజేస్తాను. దేవుని వాక్యం చూడండి ఎంత చక్కగా సెలవిస్తుందో. ఈరోజు మనము నేర్చుకుని దేవుని మాటలు అనుభవం కలగా శక్తి కలిగి మనం నేర్చుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మనం ఇలా జీవించగలుగుతామో ఆత్మంగా బలపడేవారుగా ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిత్యము అనుదినమును ఆయన కృపలో మనం వర్ధిల్లబడాలి, ఆత్మసారంగా నడిపించబడాలని కనుక ఆయన వాక్యము ద్వారా సెలవిస్తుంది. కాబట్టి మన ప్రతి పరిచర్య విశ్రాంతి దినము అనగా దేవుని సన్నిధిలో మన మన పరిచర్య వాడబడాలి, ఆయన కృపలో మనం వర్ధిల్లబడాలి, ఆత్మగా నడిపించబడాలంటే ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే యేసు ప్రభు గారు కూడా విశ్రాంతి దినంలో అనేక అద్భుతాలు కూడా జరిగించారు. అనేక వ్యాధులను మా ప్రియ దేవుని బిడ్డలు అనేక స్వస్థతలు కలగజేస్తాడు ఆయన. మరి ఈరోజు దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు, దేవుడి ఆలోచన కలిగినప్పుడు, దేవుని ప్రేమ కలిగినప్పుడు, దేవుని ఆత్మతో మనం ఎలా ఉండాలంటే ఆరాధించేవారుగా ఉండాలి. మన ప్రియ దేవుని బిడ్డలారా, మనం అందుకే నా మంది నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తాను. మనము ఏది ప్రయాసముతో పని చేయాలనుకున్నామో ఆ పనిని ప్రారంభించినప్పుడు వ్యర్థము కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు కష్టపడాలంటే కనుక నువ్వు కూర్చుంటే నీకు రాదు కదా. నువ్వు ప్రయాసముతో కష్టపడితే, నా ప్రయాసపడితేనే నీకు ప్రతిఫలం వస్తుంది. అలాగే ఈరోజు దేవుని ఆశీర్వాదం మనం పొందుకోవాలన్నా కన్నా మన ప్రయాసము చాలా అవసరం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని కృపలో దేవుని ఆత్మను మనం వర్ధిల్లబడాలి, ఆత్మసారంగా మనం నడుచుకోవాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. అందుకే ప్రియ దేవుని యాల వెనక నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నది. చూడండి, మన భారమైనంత మోసినప్పుడు అంటే మనకి చాలా తేలిక అనిపిస్తుంది. సమస్యలు పోతే మనకేం చెప్పండి, మనకి సమస్యలు ఇబ్బందులు లేవనుకోండి, మనకి ఎంత హ్యాపీగా ఆనందంగా సంతోషంగా ఉంటాం. అందుకే ప్రతిది ద్వారా మొదట ఆయన వద్దకు వెళ్తే ఆయన మన దగ్గరకు వస్తాడు. అయినా మనం ఖచ్చితంగా ఆయన దగ్గరికి వెళ్ళాలి, ఆయనతో సావాసం చేయాలి, ఆయనతో నిత్యము అనుదినమును మనం కలిగి ఉండాలి. ప్రియదేవుని ఎప్పుడైతే మనము ఈ మార్గానికి జీవిస్తామంటామో దేవుని కృపలో మనం వర్ధిల్లబడే వారికి ఉంటాం. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తు యొక్క ఆశీర్వాదము చాలా యువులుగా మనకి ఆత్మీయ జీవితంలో మనం ఉండాలి. ఆత్మసారంగా జీవితంలో మనం ఎప్పుడు నడుచుకుంటామో అటువంటి కృపలో మనం వర్ధిల్లబడిగా ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని సంగమ, మనము ప్రతి దినదినమును కూడా మనము దేవుని వాక్యాన్ని, దేవుని మాటలు మనం గుర్తు చేసుకుని, ఆలోచన చేసుకుని ఆయన కృపలో మనం వర్ధిల్లే వారిగా ఉండాలి. ఎందుకంటే మనము ప్రతి దినమును కూడా ఏది సంభవించబోతుందో మనకు తెలియదు, కానీ కానీ సంభవించబోతుంది ఏది మనకు తెలియనప్పుడు కూడా మొదట మనం ఏం చేయాలంటే, ఎప్పుడు ఏ సమయం మనకు ముందు తెలిస్తే జాగ్రత్త పడిపోతాం కదా అండి. ఎప్పుడు ఏ రోజు ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి ముందుగానే దేవుని సన్నిధిలోను ప్రయాసముతోను దేవుని కృపలో దేవుని ఆత్మలు మనం వర్ధిల్లపడి ఆత్మసారంగా నడుచుకుని దేవుని కృప ద్వారాగా మనం నడవాలని ప్రభుపేట మనం చేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రతి విషయం నందు ఆయన కృపలో మనం వర్ధిల్లపడతాం. దేవుని కృప ద్వారా బలపరచబడతాం. మన ప్రయాసముతో దేవుని మందిరానికి వెళ్దాం, దేవుని ఆశీర్వాదం పొందుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ప్రయాసము లేకుండా మరి మనం చేసే ప్రతి పని వ్యర్థమే. దేవుని వాక్యం చదివిస్తుంది కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని కృప ఎందును ప్రేమ ఎందును మనము అటువంటి దీవెన పొందుకొని ఆశీర్వాదముగా ఉండాలని ప్రభు పేట మనం చేస్తున్నాను. ప్రియ దేవుని, ఇంకా మనం లోతైన వాక్యంలోకి వెళ్ళినప్పుడు చాలా విషయాలు కూడా మనకు రాయబడుతూ ఉన్నాయి. మన సత్యము అని మనం అనుసరించే వారిగా ఉండాలి. ఆయన వాక్యము అనుసరించే వారిగా ఉండాలి. ఆయన మాటలను విని గ్రహించే మనసు మన దగ్గర ఉండాలి. ఆత్మసారంగా నడుచుకునే వారిగా ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి ఎప్పుడైతే మనం ఉన్నామో ఆయన కృపలో ఆయన ఆత్మలో వర్ధిల్ల పడతాం, దేవునికరంగా మహిమకరంగా ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, నిత్యము అలా మనం ఉండాలంటే కనుక ఆయన కృప ద్వారా మనం బలపడాలంటే కనుక నీవు ఆయన ఆయన దగ్గర నా యొద్దకు రండి, నేను మీ యొద్దకు వస్తానన్నాడు. ప్రయాసముతో ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు మనకి ఏది అవసరమో దేవుడు సమస్తమును మనకి ఇస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే మనం అంటున్నాడు ప్రతి విషయంలో కూడా అప్పుడు మీ ప్రాణకు విశ్రాంతి దొరుకును. మనం నేర్చుకోవాలి. ప్రభు సన్నిధికి వెళ్ళినప్పుడు వారు ఏం మాటలు చక్కగా ఎలా పాడుతున్నారు, ఎలా స్తుతిస్తున్నారు, ఎలా ఆరాధన చేస్తున్నారు, ఏ వాక్యము దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, ఆ మాటలు మన హృదయంలో నింపుకోవాలి. ఈరోజు నే తన్ను తను తగ్గించుకునే మనస్సు నా దగ్గర ఉందంటారా అని మనం ప్రతి ఒక్కరూ ప్రశ్నించుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, అలా మన జీవితంలో కనుక దేవుని కృపలో దేవుని ఆత్మలో మనం వర్ధిల్ల పడతాం, దేవునికి ఆశ్చర్యకరంగా ఉంటాం, మహిమకరంగా ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి కృప ద్వారా మనందరూ బలపరుచుకుని ఆత్మలు వర్ధిల్లబడాలని ప్రభు పేట మీ అందరికీ మనం చేస్తున్నాను.